నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Ambedkar Konaseema జిల్లాలో పర్యటించిన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan స్థానిక కొబ్బరి రైతుల సమస్యలను స్వయంగా పరిశీలించి కీలక వ్యాఖ్యలు చేశారు. సముద్రపు నీరు చేరి దెబ్బతిన్న తోటలను సందర్శించిన పవన్ రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను నేరుగా విన్నారు. గడచిన ప్రభుత్వం కోనసీమను నిర్లక్ష్యం చేసిందని, అభివృద్ధి పేరుతో పనులు చేపట్టలేదని ఆయన విమర్శించారు. అయితే తన పర్యటన రాజకీయ హడావిడి కోసమో ఓట్ల కోసమో కాదని రైతుల గళం వినడమే లక్ష్యమని స్పష్టం చేశారు. కేసనపల్లి, శంకరగుప్తం ప్రాంతాల్లో కొబ్బరి తోటలపై సముద్రపు నీరు ప్రభావం చూపుతున్న నేపథ్యంలో శంకరగుప్తం డ్రైన్ సమస్యను pawan kalyan పరిశీలించారు. ఈ డ్రైన్పై జరిగిన అక్రమ నిర్మాణాలు, వాటిని అధికారులు పట్టించుకోకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. గతంలో ఇరిగేషన్ నిపుణుడు రోసయ్య కమిటీ ఇచ్చిన నివేదికను ఎందుకు అమలు చేయలేదని ఆయన అధికారులను ప్రశ్నించారు. సమస్యను పూర్తిగా అర్థం చేసుకోవటానికి డిసెంబర్ 2వ వారంలో మరోసారి రైతులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేయాలని సూచించారు. రైతులతో మాట్లాడిన pawan kalyan తన అధికార పరిధి గురించి కూడా స్పష్టత ఇచ్చారు. నేను మీకు వరాలు పంచడానికి వచ్చిన ముఖ్యమంత్రిని కాను, డిప్యూటీ సీఎంగా మీ సమస్యలను సీఎంకు, కేంద్రానికి తీసుకెళ్లటం నా బాధ్యత అని చెప్పారు. నిధులు వెంటనే ఇచ్చే స్థాయిలో తాను లేనప్పటికీ సమస్యకు శాశ్వత పరిష్కారం తీసుకురావడానికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. కోనసీమ రైతుల పట్ల తమ ప్రభుత్వానికి ప్రత్యేక శ్రద్ధ ఉందని తెలిపారు. 22 కోట్ల నిధులు ఇచ్చి వెళ్లిపోయే పర్యటన ఇది కాదు అని పవన్ స్పష్టంగా చెప్పారు. సంక్రాంతి తర్వాత కోనసీమ అంతటా డ్రైనేజీ సమస్యలపై సమగ్ర చర్యలు తీసుకునేలా ప్రణాళిక సిద్ధం చేస్తున్నామని ప్రకటించారు. గత వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దే ప్రక్రియ కొనసాగుతోందని, ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో ప్రజలకు నిజాలు చెబుతామని ఆయన అన్నారు. అబద్ధాలతో యువతను మభ్యపెట్టే రోజులు ముగిశాయని వ్యాఖ్యానించారు. కొబ్బరి రైతుల పట్ల సంక్షోభ సమయంలో ప్రభుత్వం అండగా నిలుస్తుందని pawan kalyan పునరుద్ఘాటించారు. సమస్య మూలాలు, శాశ్వత పరిష్కార మార్గాలు, కేంద్ర సహకారం ఈ మూడు అంశాలపై సమగ్రంగా పనిచేస్తామని చెప్పారు. కోనసీమ రైతాంగం తరపున తన గళం ఎప్పటికీ వినిపిస్తూనే ఉంటానని ఆయన హామీ ఇచ్చారు.